హలో అండి. Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని చూసే ముందుగా ఫస్ట్ వీడియోని లైక్ చేసేయండి. అండ్ ఇంకా ఈ రోజు వీడియో ఏంటో స్టార్ట్ చేసేద్దామా? సో రోజు రెగ్యులర్గా ఉండేటట్లుగానే ఈరోజు చాలా కామన్గా పొద్దున్నే లేవటంతో పిల్లల హడావుడితో నేనైతే లంచ్ బాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి వాడినైతే పంపించేశానండి. ఈ రోజైతే అత్తయ్యకి, నాకు, మా మావయ్య గారికి మేమైతే పూరీ చేసుకుంటున్నాము. పొద్దున్నే మా వారికి అలాగే పన్విత్కి అయితే పోహా చేసి సింపుల్గా వాళ్ళకి మార్నింగే రెడీ చేయాలి కదా, మళ్ళీ పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అంటే మా వారు అస్సలు తినరనమాట. అందుకే వాళ్ళిద్దరికీ పోహా చేసేసి ఇంకా వాళ్ళనైతే పంపించేశాను కదా. ఇంకా మాకు ఫేవరెట్గా మేమైతే పూరీ చేసుకుంటున్నాం అనమాట. మా అత్తయ్య చేసే పూరీ నాకు చాలా ఇష్టం. తను చేసే చాలా సింపుల్, రోజు అందరు రెగ్యులర్గా చేసుకునేదే, కానీ తను ఆ చేతులతో చేస్తే నాకు నచ్చిద్ది. నాకు నేను పూరీ చేసుకుంటే అంత బాగా పొంగవు అని అనిపిస్తది. అలాగే నాకు క్రిస్పీగా వస్తాయి. అత్తయ్య చాలా సాఫ్ట్గా వేస్తది, ఎర్రగా ఉంటాయి కానీ, అందుకే నాకు అత్తయ్య చేస్తే ఇష్టమని తన చేత చేపించుకొని తింటాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు పప్పు అలాగే బిష్వాకి రైస్ ఒక పక్కన పెట్టేశాను. అలాగే పప్పు కూడా చేస్తూ ఉన్నాము. సో ఒక పక్కన పూరీ చేసుకుంటూ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఆ రెండింటి కాంబినేషన్తో తిందాంలే అనేసి. ఇదిగోండి, పూరీలు బాగా పొంగాలి అంటే అత్తయ్య ఒకటే చెప్తారు, లోతుగా ఉన్న గిన్నె కావాలి, అలాగే చిన్నగా ఉండాలి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడు పూరీలు చక్కగా పొంగుతాయి, మనకి కావాల్సినట్లుగా ఎర్రగా కాలుతాయి, అట్లాగే మెత్తగా కూడా ఉంటాయి అంటారు. చూసారా, చిన్న బాండీలో కొంచెం ఆయిల్ వేసి చేసింది, కానీ ఎంత బాగా పొంగాయో. సో నాకైతే అస్సలు ఇట్లా రావు, నేను చేస్తే ఖచ్చితంగా అవి అప్పడాలాగే అవుతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత పప్పు కూడా అయిపోయింది కదా అనేసి ఇంకా పప్పును తాలింపు వేసేసుకొని ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ అయిపోతున్నాము. ఈ పూరీలో పప్పు కాంబినేషన్ ఏంటి అనుకుంటారా? సో మా ఇంట్లో బేసిక్గా చపాతీ పూరి ఉంటే ఏ ఏది ఉన్నా కానీ వేసుకుని తింటాము. దానికి సపరేట్గా ఆలు కుర్మానే కావాలి అని ఏమీ ఉండదు. సో ఆ టైంలో మాకు టమాటా పచ్చడి, లేదంటే పూరి కూర, లేదు అంటే ఇట్లాగా పప్పు, ఇంకేమన్నా ఫ్రై కర్రీస్ ఉన్నా కానీ వాటితోనే తింటాము. మాకు ఆ కాంబినేషన్స్ నచ్చుతాయి అన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్, పిల్లలు వెళ్ళిపోవటం ఇదంతా అయిపోయింది హడావుడిగా. ఇంకా నాకు కొంచెం లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైంలో కొంచెం ఖాళీగా ఉంది అనేసి ఇంకా మిక్సీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. మిక్సీ క్లీనింగ్ ఏంటి అంటే నేను రోజు రెగ్యులర్గా మనము కంపల్సరీగా రోజుకి రెండు సార్లు అన్నా కానీ మిక్సీ ఖచ్చితంగా వాడతాము. సో హడావుడి టైంలో వాడేటప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇట్లాగా సరిగ్గా క్లీన్ చేయకుండా వదిలేస్తూ ఉంటా అనమాట. ఇవన్నీ ఒకరోజు టైం చూసుకొని మళ్ళీ క్లీన్ చేస్తాను.
ఇక్కడ మిక్సీ జారు మనకి ఆహ్, ఫ్రంట్ మనం మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకుంటాం కానీ, వెనక సైడ్ ఇట్లా నల్లగా అయిపోయిందని అసలు తోమము. నల్లగా అయిపోయింది కదా! ఇది ఎట్లాగో ఇది పోదు. అట్లా చేతులు పెట్టి క్లీన్ చేయాలన్నా ఆ చిన్న స్పేస్‌లో మనకి కుదరదు అనేసి వదిలేస్తా ఉంటాం కదా! సో, ఈరోజు నేనేం చేశాను అంటే బేకింగ్ సోడా కొంచెం వాటర్ అలాగే మనం విమ్ లిక్విడ్‌ని వాడుకుంటాం కదా! అలాగే కొంచెం ఈనో, నిమ్మరసం ఇవన్నీ వేసేసి అట్లా ఒక పది నిమిషాలు వదిలేసి, ఆ తర్వాత బ్రష్ మనకి నార్మల్‌గా టూత్ బ్రష్ ఉంటుంది కదా! అదైతేనే ఈజీగా ఇక్కడ మనం క్లీన్ చేసుకోవడానికొస్తది. సో, దాన్ని పెట్టేసి ఇట్లాగ నీట్‌గా క్లీన్ చేస్తుంటే చూసారా ఎంత డస్ట్ వచ్చేసిందో. ఇట్లా క్లీన్ చేస్తే ఎక్కువ ఎఫర్ట్ అంటే ఎక్కువ సేపు మనం దాని మీద టైం పెట్టి క్లీన్ చేసే పని లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతదనమాట. చాలా ఫాస్ట్‌గా అవన్నీ యాక్షన్ ఫార్మ్ అయ్యే థింగ్సే కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది. అండ్ ఒక ఐదు టు పది మినిట్స్‌లో మనం చక్కగా ఈ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మిక్సీ కూడా చూసారా ఇట్లా రెగ్యులర్‌గా వాడుతూ ఉంటా అని చెప్పాను గదా! సో, టైం ఉంటే అట్లా అప్పటికప్పుడే క్లీన్ చేస్తా కానీ, లేదు అంటే తర్వాత తుడుచుకుందాంలే అని వదిలేస్తాను. సో, తర్వాత తుడిస్తే మనకి పైపైన ఉన్న డస్ట్ పోతుంది కానీ, ఇట్లాగా ఉన్న మరకలు పోవు. సో, వీటన్నిటికి మళ్ళీ ఒక టైం పెట్టుకొని మళ్ళీ క్లీన్ చేస్తా. అదే టైం ఈరోజు కుదిరిందనమాట. సో, ఇంకా ఈ మిక్సీతో పాటు ఇట్లాగా వైర్ ఉంటుంది గదా! ఈ వైర్ అంతా కూడా ఫుల్‌గా కొంచెం బ్లాక్ అయిపోతదనమాట. సో, అందుకే ఇదంతా కూడా నేను నీట్‌గా క్లీన్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఈ టిప్‌ని ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులోకి బేకింగ్ సోడా కొంచెం వేసుకోండి. వంట సోడా అంటారు కదా! వంట సోడా కొంచెం వేసుకొని ఇందులోని ఈనో, కొంచెం నిమ్మరసము, అలాగే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా! దాన్ని. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్, ఈ లిక్విడ్ ఏదైతే ఉంటుందో, ఈ లిక్విడ్‌తో మనం ఇప్పుడు మిక్సీని క్లీన్ చేస్తున్నామనమాట. సో, మిక్సీని క్లీన్ చేయాలి అంటే ఓ ఒక జగ్గు వాటర్‌లో కలిపేసుకోవటం కాదండి. ఇట్లా కొంచెం లిక్విడ్‌ని ప్రిపేర్ చేసుకొని, ఈ లిక్విడ్ మనం మిక్సీకంతా కూడా పట్టించాలి. సో, క్లీనింగ్ అని చెప్పాను కదా అనేసి ఎక్కువగా తయారు చేసి దీని నిండా పోసేస్తే అది లోపలికెళ్ళి మిక్సీ పాడైపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈజీగా పాడైపోతుంది. సో, ఎక్కువగా కాకుండా ఇట్లాగా బ్రష్ తీసుకొని ఈ మిక్సీకంతా ఎక్కువగా ఎక్కడైతే మరకలున్నాయో అక్కడంతా బాగా పట్టించేసేయండి. అట్లా పట్టించేసి కాసేపు వదిలిపెట్టాలి. ఇట్లాగా ఒక పది మినిట్స్ పాటు వదిలేసి, ఆ తర్వాత మనము గిన్నెలు తోముకునే ఈ గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటుంది కదా! సో, అది కొంచెం రఫ్‌గా ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇంకా దాన్ని తీసుకొని కొంచెం ఆ లిక్విడ్ ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లో ఆహ్, ముంచుకుంటూ ఆ తడి చేసుకుంటూ ఇట్లాగా మిక్సీ మొత్తం ఒకసారి రుద్దేసుకోండి. అట్లాగే చిన్న చిన్న ఘాట్స్ అండ్ చిన్న చిన్న స్పేస్ కూడా మనకి ఎక్కువగా డస్ట్ పడుతుంది కాబట్టి దాంట్లో కూడా ఈ స్క్రబ్బర్‌ని పెట్టి నీట్‌గా క్లీన్ చేసుకోండి. ఒకసారి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత తడి క్లాత్ పెట్టి ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేయండి. కడగాలి కదా అనేసి ట్యాప్ కింద పెట్టి అస్సలు కడగకూడదు. అసలు అట్లా కడిగి ఇట్లాగా పాడైపోయింది మా మిక్సీ మీ వల్లే అని అసలు అట్లా అట్లా చేయకూడదనమాట.
ఇదిగోండి ఇక్కడ తడి క్లాత్ పెట్టి తుడిచేసి, ఆ తర్వాత పొడి క్లాత్ పెట్టి నీట్‌గా తుడిస్తే చూసారా? మరీ మనం కొన్నప్పుడు కొత్త దానిలాగా వస్తది అని నేనైతే అస్సలు చెప్పను. బట్ మనం మన వల్ల పాడైన ఈ మిక్సీ నలుపంతా కూడా మనము నీట్‌గా క్లీన్ చేసుకోవచ్చు. సో, ఎక్కువ ఎఫర్ట్ లేకుండా, తడి చేయకుండా, నీళ్లు పెట్టకుండా ఇట్లాగా సింపుల్‌గా, ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఆ వైరంతా కూడా ఒకసారి ఆ గ్రీన్ కలర్ స్క్రబ్బర్ పెట్టి నీట్‌గా తుడిచేసి, ఆ తర్వాత పొడి క్లాత్ పెట్టి చేసాము అంటే చాలా నీట్‌గా వస్తుంది అది కూడా.
ఇంకా చెప్పాలి
చెప్పాలి అంటే ఇట్లాగా మేము మిక్సీ ఈ మిక్సీ వాడు హ్మ్. ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నామంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి వాడుతున్నాము. సో, మన మాకు పైనుంచి పాడైంది ఏమీ లేదు. అలాగే మిషన్ ప్రాబ్లమ్ కూడా ఇంత మటుకి ఏమీ రాలేదు. బట్ ఈ మిక్సీ అడుగున ఉంటుంది కదా! ఈ అడుగున మనకి సపోర్ట్ కోసము చిన్న చిన్న బ్లాక్‌వి వస్తాయన్నమాట. ఆ రబ్బర్ లాగా ఉంటుంది. సో, ఇదేంటంటే ఇది ఈ మధ్య పోతూ ఉందనమాట. ఒక దానికి పోయింది. రెండు పోయినియి, రెండున్నాయి. సో, ఇది కూడా ఆహ్, నేను అటు ఇటు జరిపేటప్పుడు లేదంటే మిక్సీ ఏదన్నా వేసేటప్పుడు ఊరిని ఊరినే జరిగిపోతుందనమాట. స్టేబుల్‌గా కరెక్ట్‌గా ఒక పొజిషన్‌లో ఉండట్లేదు. అందుకోసం ఇదిగోండి ఇట్లాగా బ్లాక్ కలర్‌వి మన ఇంట్లో ఆహ్, ఏంటంటే కూల్ డ్రింక్ వాటర్ బాటిల్స్ వస్తాయి కదా! దానికి ఉన్న క్యాప్స్‌ని ఇట్లాగా తీసుకొని దీనికి ఆహ్, సపోర్ట్ కోసం పెడతా అనమాట. చూసారు కదా! ఇదిగోండి ఇట్లా ఉంటుంది. సో, ఇది కొంచెం హైట్ వస్తుంది. అలాగే కింద ఉన్న డస్ట్ పడినా దీనికి అంటుకోవటం, లేదంటే మురికవ్వటం, సో, అటు ఇటు జరుపుకోవటానికి కొంచెం ఫ్లెక్సిబుల్‌గా అలాగే ఇది <smacks lips> ఆహ్, కింద ఉండటం వల్ల ఆ బేస్ అంతా పాడైపోతున్నట్లుగా అలా అనిపిస్తుందనమాట. సో, ఆ ప్రాబ్లమ్ ఏమీ లేకుండా ఇట్లాగా గమ్ పెట్టి వీటన్నిటికి అంటించేసాను. చక్కగా అంటుకుపోయిందనమాట. సో, ఇట్లాగే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత దీన్ని రివర్స్ తిప్పి ఉంచండి. సో, ఆ బరువుకి అవన్నీ నీట్‌గా అంటుకుపోతాయనమాట. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఇంక మనం యాజ్ it is నార్మల్‌గా షెల్ఫ్‌లో పెట్టుకొని వాడుకోవటమే. సో, ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఆహ్, మీ అందరికి కూడా చాలా నచ్చుతుంది. చూసారు కదా! అటు ఇటు జరిపినా కానీ ఇది ఎంత చక్కగా ఉందో. సో, ఇది నాకు నచ్చి నేను మీతో ఇలా షేర్ చేసుకున్నాను.
సో.
ఇంకా పిల్లలు వెళ్ళినప్పటి నుంచి నాకు వన్, టూ వరకు అంటే లెవెన్ నుంచి టూ వరకు ఒక ఆహ్, గట్టిగా ఒక టూ అవర్స్ ఏసుకోండి. ఈ టూ అవర్స్ నాకు ఆ షెల్ఫ్ క్లీన్ చేసుకొని, మిక్సీ క్లీన్ చేసుకొని, ఆ లిక్విడ్ ప్రిపేర్ చేసుకుంటూ, ఈ వీడియో తీసుకుంటూ మీతో షేర్ చేసుకో సో, ఇదంతా నాకు ఒక టూ టు త్రీ అవర్స్ పట్టింది. అదే వీడియో లేకుండా నార్మల్‌గా చేయాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్‌లో అయిపోతదనమాట. సో, వీడియో వెనకాల ఉండే కష్టం ఇలా ఉంటుంది. సో, ఈ రోజుటి వీడియోని ఇట్లాగా ఇంతవరకు నేనైతే షూట్ చేశానండి. సో, చూసారు కదా! మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. Take care and bye bye.